అప్డేట్ కర్ సాలే. బేటా, మీరు రాని లెఫ్ట్ నుంచి రైట్కి చదువుతారు, మేము రైట్ నుంచి లెఫ్ట్కి చదువుతాం. అప్పుడు రా వార్ అవుతుంది. जब तुम वॉर की शुरुआत करोगे, हम वॉर का the end करेंगे. The end. बहुत सुना है तेरे बारे में mister Arjun. Undercover marshal, hundred percent success rate అని వింటుంటే मुझे बहुत अच्छा लगा. सीरियसली मुझे बहुत अच्छा लगा. अब साले मैं तुझे चैलेंज करता हूं. నా వాళ్ళు ఇండియాకొచ్చి నీ ఫ్యామిలీలో నలుగురిని ఇక్కడికి తీసుకొచ్చారు. మీ ఇండియన్స్ కి ఎంత దమ్ముంటే రారా కరాచీ, వచ్చి నీ ఫ్రెండ్స్ ని కాపాడుకో. ఫిర్ देखते हैं किसमें कितना है दम.
तेरा में दम है तो वहीं रुक साले, मैं आ रहा हूं।
खुदा हाफिज.
ఇప్పుడు ఏం చేద్దామంటారు కులకర్ణి?
సార్, ఆ నలుగురిని కాపాడడానికి మనం ఏదో ఒకటి చేయాలి సార్.
ఏదో ఒకటంటే?
సార్, మీకు తెలుసు.
రెస్క్యూ ఆపరేషన్ చేద్దాం సార్.
What nonsense. ఇంకొన్ని రోజుల్లో జీ ఎయిట్ సమ్మిట్ జరగబోతుంది. పీఎంతో సహా అందరూ దానికి రెడీ అవుతున్నారు. ప్రపంచం మొత్తం ఇండియా వైపే చూస్తుంది. ఈ టైంలో కరాచీ వెళ్ళి రెస్క్యూ ఆపరేషన్ చేస్తారా? సెన్స్లెస్.
మరి వాళ్ళని అలా వదిలేద్దామా సార్?
డ్యూటీలో ప్రాణాలు పోయినా ఇండియా క్లెయిమ్ చేయకపోయినా నో అబ్జెక్షన్ అని బాండ్ రాసాకే కదా రాలో ఏజెంట్గా జాయిన్ అయ్యేది. ఇప్పుడేంటి కొత్తగా ప్రాణాల గురించి?
ఇండియా కోసం ప్రాణాలు ఇవ్వటానికి ఇప్పుడు కూడా రెడీ సార్. కానీ ఎక్కడో పాకిస్తాన్లో కూర్చొని మేము ఎవరో, పేరేంటి, ఊరేంటి, ఫ్యామిలీ ఏంటి, ప్రతి సింగిల్ డీటెయిల్ సంపాదించి మన వాళ్ళని కిడ్నాప్ చేశారు సార్. అన్ని డీటెయిల్స్ అక్యురేట్గా చెప్తున్నా అంటే వాడికి ఇండియాలో ఎంత నెట్వర్క్ ఉంది, వాడికి ఎవరెవరు సపోర్ట్ చేస్తున్నారు ముందు మనం తెలుసుకోవాలి sir.
That's RAW's failure. Not even RAW, it's you.
Failure success గురించి మాట్లాడట్లేదు సార్, నలుగురు ఏజెంట్స్ ప్రాణాల గురించి మాట్లాడుతున్నాను sir.
లుక్ అర్జున్, నీ కవర్ బ్లో అయిపోయింది. నువ్వెవరో అందరికి తెలిసిపోయింది. సో నీకు రాకి సంబంధం లేదు. Did you get that? In fact ఈ మీటింగ్కి నిన్ను తీసుకురావడమే పెద్ద తప్పు.
So we have to.
Sir please sir, ఆ నలుగురు ఇండియా కోసం.
కులకర్ణి, తనని బయటికి వెళ్ళమని మీరు చెప్తారా, నన్ను చెప్పమంటారా?
సార్ అది Arjun, I don't know what.
Sir, నాకు గవర్నమెంట్ సపోర్ట్ అక్కర్లేదు, కరాచీలో ఉన్న ఏజెంట్ సపోర్ట్ అక్కర్లేదు. మీరు చెప్పండి సార్ ఆ నలుగురిని కాపాడమని.
ఎమోషనల్ గా చెప్పడానికి ఫాదర్ నో ఫ్రెండ్ నో కాదు, రా చీఫ్ ని. ఓ సెట్ ఆఫ్ రూల్స్ ఉన్నాయి, అప్రూవల్స్, ఆథరైజేషన్స్, పర్మిషన్స్, వంద క్యాల్కులేషన్స్ ఉన్నాయి. You know that.
So ఆ నలుగురు ప్రాణాలకు వాల్యూ లేదంటారు, అంతేనా?
ఎస్, యాజ్ పర్ రికార్డ్స్ నీకు ఆ నలుగురికి రాకి సంబంధం లేదు. మీరెవరో రాకి తెలియదు. రాకి దేశమే ప్రయారిటీ. ప్రాణాలు పోయే ప్రతి వాడిని కాపాడటం కాదు.
దేశం కోసం బతుకుతున్న నలుగురు ప్రాణాలు కాపాడలేనురా, దేశాన్ని ఏం కాపాడుతుంది sir?
Arjun.
As per the records you are not my boss anymore, so don't try to stop me. ఆ నలుగురు నా కొలీగ్సే కాదు, నా ఫ్యామిలీ. వాళ్ళ ధైర్యం నేను, నా ప్రాణం వాళ్ళు. నువ్వేంటి ఇక్కడ? ఇంటికెళ్ళేదా? మఫ్టీలో ఉన్న సెక్యూరిటీ ఏమైంది? నిన్ను ఎలా వదిలేశారు అసలు?
నువ్వెవరు? ఎవరు రామకృష్ణ నువ్వు?
ముందింటికెళ్ళు, నీకన్నీ తర్వాత చెప్తా.
నాకు నిజం తెలిసేదాకా నేను ఇక్కడి నుంచి వెళ్ళను.
నా పేరు రామకృష్ణ కాదు, శైలు.
వాళ్ళందరూ పోలీస్ స్టేషన్కి వెళ్ళారు, ఎవరో ఎత్తుకెళ్లారని కంప్లైంట్ ఇవ్వడానికి. నేను నీ దగ్గరకు వచ్చాను నిజం తెలుసుకోవడానికి. అర్జున్ తను నన్ను ప్రేమించినప్పుడే మొత్తం చెప్పేశారు. ముందు భయమేసింది. నేను కలిశాక పక్కన నువ్వుంటే తనకేం కాదని నమ్మకం వచ్చింది. తొమ్మిదో నెల టెన్ డేస్లో డెలివరీ డేట్. బిడ్డ వచ్చే టైంకి వాళ్ళ నాన్న ఉన్నాడని చెప్పాలా, పోయాడని చెప్పాలా?
పిట్ట పుట్టగానే ముందు చూసేది వాళ్ళ నాన్నే. ఇది బ్యాంక్ రామకృష్ణ మాట కాదు, అర్జున్ మాట.
ఇప్పుడు అర్థమైందా నేను ఎవరో ఏంటో? నువ్వు ప్రేమించిన బ్యాంక్ ఎంప్లాయ్ రామకృష్ణ అబద్ధం, ఇది నిజం.
నేను నిన్ను ఇష్టపడింది నీ పేరునో పనినో కాదు. బ్యాంక్ ఎంప్లాయ్ రామకృష్ణతో కలిసి బతకాలనుకున్నాను. ఇప్పుడు నువ్వెవరో తెలిసాక బ్రతికితే నీతోనే బ్రతకాలనుకుంటున్నాను.
నా లైఫ్లో కామా ఎక్కడుందో, ఫుల్ స్టాప్ ఎక్కడ పడుతుందో నాకే తెలీదు.
ఎవరి లైఫ్ ఎప్పుడు ఎండ్ అవుతుందో ఎవరికీ తెలియదు అర్జున్. కానీ ఉన్నంతకాలం ఎవరితో గడిపామన్నదే ఇంపార్టెంట్. అది లైఫ్ లాంగ్ అయినా ఓకే, ఒక్క క్షణమైనా ఓకే. కనిపించినప్పుడు లవ్ చేయరా చాలు.
ఉండకూడదని అంత క్లియర్ గా చెప్పినా ఇలా జరిగిందంటే it's a blunder on your part.
Sir, please let me explain. జరిగిన దానికి రాకి సంబంధం లేదు. Arjun is not in order, is thrown out. బ్యాంక్లో లీవ్ పెట్టలేదు, బ్యాంక్కి రాలేదన్న ఒక ఇన్ఫర్మేషన్ తప్ప కరాచీకి వెళ్ళాడు అనే దానికి క్లియర్ ఇంటెల్ లేదు సార్.
అంటే ఏంటి? What does it mean? Arjun emotional అని మీకు తెలుసు, తన కలీగ్స్ ని రెస్క్యూ చేయాలనుకుంటున్నాడని మీకు తెలుసు, మీ రడార్కి అర్జున్ అందట్లేదని తెలుసు. ఇంకేం కావాలి?
Sir, that's what I was.
No, I will not let anyone to become an obstacle for India. కరాచీలో ఉన్న మన ఏజెంట్స్కి ఆర్డర్ పంపండి. అర్జున్ కనిపిస్తే చంపేమని చెప్పండి. Shoot at sight.
Sir, but
Is that clear?
సలాం అలైకుం సోహెల్ బాయ్. నేను మీకు ముందే చెప్పాను, అర్జున్ని కెలక్కూడదు, కెలికితే చంపకుండా వదలకూడదు అని. ఆప్నే దోనో కియా.
ఏమైంది?
నా గెస్ కరెక్ట్ అయితే అర్జున్ ఆల్రెడీ కరాచీలోనే ఉన్నాడు. నవ్వుతున్నావా?
నవ్వక? వాడు ఎగ్జాక్ట్గా నేను ప్లాన్ చేసినట్టే బిహేవ్ చేస్తున్నాడు ఆజం.
What?
పులి ఒక చోట, జింక ఒక చోట ఉంటే వేటకి అర్థమే ఉంటుంది. పులి జింక దగ్గరకైనా వెళ్ళాలి, జింక పులి దగ్గరకైనా రావాలి. జింక పులి దగ్గరికే వచ్చింది. బతుకుతుందా చస్తుందా?
వచ్చింది అర్జున్.
ఇక్కడ సోహెల్, కరాచీ నాది ఆజం. ఇక్కడ అడుగడుగులో వాడికి చావుంటుంది.
ये लीजिए। हाँ, सौ रुपये। आइए जनाब।
ఓకే మిలేగా?
मिलेगा ना जनाब, बताइए कौन सा चाहिए?
Garden rose, dahlia, lily, silver dollar, pink lotus.
Come out! I have seen you. Come out now! నువ్వేంటి ఇక్కడ?
మాట్లాడాలి.
నువ్వు కనిపిస్తే గన్తో మాట్లాడమన్నారు.
తెలిసిన ఎంత దూరం వచ్చానంటే సిచ్యుయేషన్ అర్థం చేసుకో.
నీ సిచ్యువేషన్ నాకు అనవసరం. ఎలా వచ్చావని అడగను. నువ్వు వచ్చావని ఎవరికి చెప్పను. కాదంటే చంపడానికి కూడా ఆలోచించను.
గన్స్కి భయపడితే రాలో చేరేవాడినే కాదు, చావుకు భయపడితే కరాచీ దాకా వచ్చేవాడినే కాదు. మాట్లాడుకుందామా?
ఇక్కడంతా వాళ్ళ మనుషులే. ఇది కరెక్ట్ ప్లేస్ కాదు. నీకు ఒక అడ్రస్ చెప్తాను, అక్కడికొచ్చే. జమాయి మసీద్ నుంచి స్ట్రైట్గా వస్తే ఫాతిమా బజార్ వస్తుంది. ఆ బజార్లో సెకండ్ లెఫ్ట్ తీసుకో. Five hundred meters straight towards the old building. Open the door.